నమస్తే, welcome to A R K T V Telugu. నేను మీ ఆద్య. AI'తో ప్రమాదమే, గాడ్ ఫాదర్ ఆఫ్ ఏఐ వార్నింగ్. ఆటోమేటిక్గా నడిచే కార్లు, బైక్లు, ఇలా ఎక్కడ చూసిన కృత్రిమ మేధ మన జీవితంలో ఓ భాగంగా మారిపోతుంది. అయితే దీంతో చాలా పనులు సులభంగా పూర్తవుతున్నందుకు సంతోషంగానే ఉన్నా ఇది మన ఉద్యోగాలకు ఎక్కడ ఎసరు పెడుతుందోనన్న భయం నెలకొంది. తాజాగా godfather of A I Geoffrey Hinton సైతం ఇదే ఆందోళనను వెల్లిబుచ్చారు. ఓ ఇంటర్వ్యూలో అన్ని రంగాల్లో పెరిగిపోతున్న ఏఐ వినియోగం గురించి చర్చించారు. రానున్న రోజుల్లో దాని పర్యవసానాలు ఎలా ఉండబోతున్నాయో హెచ్చరించారు. జాతీయ మీడియా కథనాల ప్రకారం ఏఐ కారణంగా ఉద్యోగాలు కోల్పోవడంపై జెఫ్రీ హింటన్ ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. అందుకే ఏఐ విషయంలో ప్రభుత్వ బాధ్యతాయుతంగా వ్యవహరించాలని ఆయన అన్నారు. అందుకే ఏఐ విషయంలో ప్రభుత్వం బాధ్యతాయుతంగా వ్యవహరించాలని ఆయన అన్నారు. ఈ సందర్భంగా ప్రపంచానికి ఆదాయం అవసరమని, అలాంటి అవకాశాలను ప్రభుత్వాలు సృష్టించాలని తెలిపారు. ఇక లే ఆఫ్స్ గురైన ఉద్యోగులకు ప్రభుత్వాలు బేసిక్ పే శాలరీ చెల్లిస్తే బాగుంటుందనేది అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు.